అయితే అమ్మాయి నిన్ను ప్రేమించిందన్నమాట.
ప్రేమించడం ఏమిటి? ఆరు సినిమాల్లో డ్యూయెట్లు పాడు, లవ్ లెటర్ రాయడానికి ప్రయత్నించింది, నేనే వద్దన్నా.
ఏ ఎందుకని?
ఎందుకంటే ఆత్మ ఆత్మ కలిసిపోయాయి కదా, అందుకని.
చాలా కష్టపడ్డా my son.
కష్టపడ్డాను డాడీ, కానీ ఆ కష్టానికి మాత్రం చాలా ఖర్చు అయింది. ఆ ఖర్చుకు జమా మాత్రం లేదు. మీరు ఇస్తారా పప్పా డాడీ?
నా జేబులో ఎంత ఉంటే అంతే baby.
A thank you daddy.
ఇదిగో.
Thank you daddy.
Hello, ఎవరు? ఏజెంట్ సుదర్శనం గారా? రమ్మన్నారా?
అవును పాపారావు గారు, మీరు బ్యాంకు నుంచి డెబ్బై వేలు ఓవర్ డ్రాఫ్ట్ తీసుకున్న నెల రోజులు పైగా అయింది. అది వెంటనే చెల్లించడం మీకు మాకు మర్యాద.
ఆఫ్టర్ ఆల్ డెబ్బై వేల ఓవర్ డ్రాఫ్ట్ కోసం నాలాంటి వాణ్ణి అంత ఒత్తిడి చేయడం సబబుగా లేదండి.
బ్యాంక్ సొమ్మంటే ప్రజలదండి. బాకీ తీర్చడం విషయంలో మీరు మేము అంటూ తేడాలుండవు.
మీరు తలుచుకుంటే ఎంతైనా తేడా ఉంటుంది. ఇదివరకటి ఏజెంట్ గారు అడగ్గానే డబ్బివ్వటం తప్ప మళ్ళీ తిరిగి ఇచ్చే వరకు అడగటం అనే అమర్యాద పని చేసేవారు కాదు.
కనుకనే ఆయన అమర్యాద పాలై ప్రస్తుతం పదవి పోగొట్టుకున్నారు. నేను ఆ పరిస్థితికి రాదలుచుకోలేదు. అందుకే వెంటనే చెల్లించమంటున్నాను.
రెండు రోజులు గడువివ్వండి, విసిరి పారేస్తాను.
రెండు కాకపోతే వారం రోజులు తీసుకోండి, కానీ వారం దాటితే మాత్రం విషయం నా చేతులు దాటిపోతుంది.
సరే వస్తా.
ఏమన్నాడు?
కట్టి చావమన్నాడు.
అయితే నేను చెప్పేది వినండి.
ముందు నేను చెప్పింది విను. అడ్జస్ట్మెంట్
ఓ, మరి నేను చెప్పేది కూడా వినండి.
అక్కర్లేదు, చెప్పినట్టు చెయ్యి.
వైకుంఠం తెచ్చావా?
తెచ్చానండి, నేను చెప్పేది వినండి.
ఏమిటది?
రాఘవయ్య లక్ష రూపాయలు ఐదేళ్ల పాటు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన మాట నిజమే. ఇంకా డ్రా చేసే టైం కాలేదు కదా, ఈ ఫైల్ తెమ్మంటారేమిటి?
మొత్తం డ్రా చేయలేకపోయినా అందులో తొంభై పర్సెంట్ లోన్ చేయొచ్చని రూల్ ఉంది కట్టాయా?
ఉంది.
మరి ఇంకే, ఆ లక్ష తొంభై వేలు డ్రా చేద్దాం.
ఓహో అలాగా. మరి మనం డ్రా చేసిన వెంటనే రాఘవయ్య వచ్చి డ్రా చేస్తానంటే అది ఎలాగా? Is it possible?
మనకు ఆ భయం అక్కర్లేదు. రాఘవయ్యకు సుదర్శనానికి విరోధం ఉంది కదా.
Of course
ఈ సుదర్శనం బ్యాంక్ ఏజెంట్గా పనిచేసేంత కాలం రాఘవయ్య బ్యాంకులో అడుగు పెట్టడు. మనం చేసిన దొంగతనం బయటపడదు.
correct, it's very good idea, but small doubt. ఇప్పుడు ఏజెంట్ గారి సంతకం అచ్చుకుదినట్టు తమరు చేయగలరు, మరి రాఘవయ్య సంతకం?
పాములు తినే స్వామికి వరిమోపలు ఎక్కటయ్యా? కాబోయే వియ్యంకుడు కదా, ఎప్పటికైనా అవసరం రాకపోతుందని సంతకం ముందే ప్రాక్టీస్ చేసి పెట్టాను. ఇదిగో నీ దగ్గర ఉన్న సంతకాలతో పోల్చి చూడు.
అబ్బా ఏమిటండి మీరు, ఫోటోలోనైనా తేడా వస్తుంది కానీ మీ ఫోర్జరీ సంతకంలో ఒక్క కొమ్ము కూడా మిస్ కాదండి.
అది సరేలేవయ్యా, ఫామ్స్లో సంతకం చేస్తాను.
బాబా బాబా బాబా,
పొయ్యిలో పడితే గాని పాలకు వాసన రానట్టు, అప్పు చేస్తే గాని వ్యాపారం అభివృద్ధి చెందదని మీ దగ్గర తీసుకున్నానే గాని గతి లేక కాదు. లెక్క చూసుకొని జమ కట్టుకోండి.
Thanks.
పిలిచారా సార్?
ఈ డబ్బు తీసుకెళ్లి పాపారావు గారు ఓడి కింద జమ కట్టుకోండి.
అరే, అడగగానే ఇచ్చేశారన్నమాట. ఇటువంటి కస్టమర్స్ లేకపోతే మన బ్యాంకులు చాలా కష్టం అండి.
వెళ్ళి మీ పని చూసుకోండి.
సుదర్శనం గారు, బ్యాంక్ అంటే ఒకరి వద్ద అప్పు తీసుకొని మరొకరికిచ్చి ఆ కమిషన్తో బతికే మధ్యవర్తి లాంటి సంస్థ. ఈ ఇచ్చి పుచ్చుకోవడంలో చిన్న పెద్ద పట్టు విడుపు లేకుండా నాలాంటి పెద్ద మనుషులను అవమానించడం మీలాంటి వాళ్ళకంత క్షేమం కాదు.
పాపారావు గారు, బ్యాంకులు కాకులను కొట్టి గద్దలకేసే కిరాయి సంస్థలు కావు. దేశ క్షేమం కోసం నిలబడ్డ ప్రజా సంస్థలన్న సంగతి మీరు తెలుసుకోవడం చాలా మంచిది.
బన్ను బన్ను, అమ్మాయి బన్ను, రావమ్మా, త్వరగా రావమ్మా.
వస్తున్నానన్నాయ్.
ఏం రావడమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను? అప్పుడే తొమ్మిదిన్నర అయింది. ఈ టైం కాస్త ముస్తాబయ్యి టింగు రంగామని ఆ కిటికీ దగ్గర కూర్చోమ్మా. వచ్చిపోయే ఏ కాలేజీ కుర్రోళ్ళకైనా మనసు పడి నీ మీద కన్ను పడితే చాలమ్మా, నీ నా జన్మ తరించిపోతుంది.
ఏం చేయనన్నాయ్, ఆరు నెలల నుంచి చూస్తున్నాను, ఇటువైపు ఎవరు రావటం లేదు.
చూడమ్మా, అమ్మ పోయేటప్పుడు నీకు పెళ్లి చేస్తేనే కానీ నేను పెళ్లి చేసుకోనని మాట ఇచ్చాను కదా. ఇక ఈ జన్మలో నీకు మొగుడు రాడు, నాకు పెళ్ళం రాదు.
ఊరుకో అన్నయ్య.
ఊరుకుంటే ఎలాగమ్మా, కృషి చేయాలి. అలా గుమ్మ దగ్గరికి వెళ్ళి కృషి చేయమ్మా. ఏ కొబ్బరిలో దయడాలైనా మోజు పడకపోతాడా? వెళ్ళమ్మా వెళ్ళు, నేను స్నానం చేసి వస్తాను. వెళ్ళు. ఈయన వేరే నాయన కంపేసేస్తున్నాను ఆయన. వినాయకుడి వీధికి వచ్చాం, ఇక్కడైనా ఇల్లు దొరుకుతుందా చూద్దాం. ఎందుకయ్యా ఆపావు? అదే అలిసిపోయిందా?
నాన్న
ఏంటి
ఇదిగొట్టి,
టీయా? అంటే బండి మీదే వంటలు పెట్టేసావా?
లేకపోతే ఏమిటి? రెండు రోజులైంది బండి ఎక్కించి. ఇల్లు చూస్తాను ఇల్లు చూస్తాను ఒకటే ఊరేగింపు, బండి దించడం లేదు.
అది కాదమ్మా, పట్నం వచ్చే కాదా, పట్నం చూసినట్టు ఉంటుంది, ఇల్లు వెతికినట్టు ఉంటుంది, దానికోసమే. అవును, టీ మాత్రమే కాసావా?
అరిసెలు కూడా చేశాను, ఇదిగో.
అది ముందు ఇవ్వకుండా ఇది ఇస్తున్నా ఏంటి? అవును, ఆ పసుపు డబ్బా మర్చిపోకుండా తెచ్చావా?
అబ్బబ్బబ్బబ్బా, పసుపు డబ్బా పసుపు డబ్బా ఎందుకు అడుగుతూనే ఉంటావు?
నీకు తెలియదమ్మా, ఆ రోజుల్లో నా ఆవిడి, అదే నీ అమ్మ బ్రతికుంటేటప్పుడు ముఖం మొత్తం పసుపు పూసుకొని సెంటర్లో బొట్లు పెట్టుకొని గలగలగలగలగలగలగల వచ్చేటప్పుడు మీరు
నన్ను బన్ అంటారు, పేరు భానుమతి.
నన్ను కోర్టు అంటారు, పేరు కైలాసం.
చేతిలో ఉన్నది అప్పచ్చ
మీకేమైనా పిచ్చా?
అనే అందరూ అంటారు.
తింటారా?
పెడతారా?
ఇక్కడ ఏదో పోర్షన్ ఖాళీ ఉందని చూసి వచ్చాను.
అవును, ఖాళీగానే ఉంది. నీకు కింద పోర్షన్ కావాలా పై పోర్షన్ కావాలా?
కింద పోర్షన్ కాస్త పెద్దదిగా ఉన్నట్టుంది.
పోనీ పైన ఉండండి.
అప్పుడే నేను ఎక్కడేను, కీళ్ళ నొప్పి, నేను కిందనే ఉంటాను. బన్ను గారు అద్దెంత?
అమ్మాయి వచ్చినట్టున్నారే.
అరే వైకుంఠం, ఏమి స్వాగతం అయ్యా, ఏమి స్వాగతం అయ్యా కాఫీతోటి.
ఏమయ్యా కైలాసం, బ్యాంకులు ఉన్నాయనుకుంటే సరాసరి ఇంటికే వచ్చేసి పుచ్చేసుకుంటున్నావా కాఫీ?
అన్నయ్య, ఈయన కాఫీ కోసం రాలేదు, ఇక్కడ పోర్షన్ ఖాళీగా ఉందని వచ్చారు.
అవునయ్యా, రాను రాను చిన్నవాడినే పోతున్నాను కదా. వైకుంఠం, పల్లెటూరు నుంచి ఇంత దూరం కోర్టుకు రావడం చాలా కష్టంగా ఉంది కదా, అందుకే నా ఫ్యామిలీని అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసేసాను.
కైలాసం, నీకు ఇంకా వెనక ముందులు ఉన్నారట.
అదే ముందు ఎవరు లేరు, వెనక ఉన్నారు.
రానన్నా.
అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు. మా అమ్మాయి గజలక్ష్మి. జామ్ దిగిరా. ఏమయ్యా వైకుంఠం, పోర్షన్ ఇస్తావా? అద్దెంత ఏమిటి?
మనకి మనకి అద్దెమిటయ్యా, నువ్వు రావడమే నా భాగ్యం.
ఏమి స్నేహం, ఏమి స్నేహం, సావాసగాడి బట్టి నువ్వేనయ్యా, నువ్వేనయ్యా.
నాన్న, బండ్లో సామాన్ తీలేదు.
గజం గారు, మీ సామాను బండిలోంచి భద్రంగా దించి సర్దే పూచి నాది. అమ్మా బన్ను, గజం గారు తీసుకెళ్లి షర్బత్ కట్టాయి. రావా కైలాసం.
రావన్ను షర్బత్ తాగుదాం.
ఓరి పాపి, ఇప్పుడే కదరా తాగావు కాఫీ.
రాయ్ సుందరమూర్తి,
ఏంటి?
రాయ్ రాయ్ ఇదే రాయ్ రాయ్, ఏంటిది ఫూల్, ఏంటిది?
బ్రూస్లే ప్రాక్టీస్ చేస్తానమాట. అవును, ఏంటి అనుకోకుండా రాక?
అనుకోకుండానే లత కాలేజీ నుంచి ఉత్తరం రాసింది, ఇవాళ సాయంత్రం వస్తుందట. అవును, ఇంకో విషయం నీకు తెలుసా?
ఏంటది?
గజలక్ష్మి వాళ్ళు ఇక్కడే కాపురం పెట్టారట.
ఏది ఇవరునా? నా ప్రేయసి గజలక్ష్మి ఎక్కడా?
అవునరా అవునరా, ఇక్కడంటే ఇక్కడ కాదు, ఈ సిటీలో.
సరే, మా నాన్న బుడ్డు కొట్టేసి కారు పట్టుకొచ్చేస్తాను.
రైట్, అక్కడ ఉంటాను, అక్కడ.
నువ్వు ఎక్కడ ఉంటావు? ఓకే, వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు బాగా చెప్తున్నా.
ఓకే రైట్.
ఎలా ఉత్తరం రాసింది, అర్జెంట్గా రమ్మని.
డూయిట్లు పడతాను.
Very good my son, very good. ఈ డ్రెస్ లో నేను జాన్సన్ అని పిలవాలందిరా. ఓ బ్రూస్ my son, నా దగ్గర ఎంత డబ్బు ఉందంతా నీకు ఇస్తాను రా, వెళ్ళి జల్సా చేసుకో.
ఓకే, కారు లేకుండా జల్సా అయి ఉంటాడు.
నా థియేటర్ తీసుకు వెళ్ళు.
Thank you daddy. లలిలా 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 జుజ్జమ్మాజీ. నన్ను ఈ చిన్న పీట్లో వెళ్ళమన్నాడు, తనకి మాత్రం టొయోటో. ఏమన్నా సరే నాకు టొమాటోయే, టొయోటోయే. జుజ్జమ్మ, ఇంత కొత్త కారు పెట్టుకుని నన్ను ఆ పాత ఫీట్లో వెళ్ళమంటాడా? నేనేమన్నా ఎర్రోడ్నా?
ఎవరికంటా పడకుండా తెచ్చావు సార్.
ఎక్కడ పెట్టారు బంగారం అంతా?
కారు డిక్కులో ఉంది.
కారులో ఎందుకు పెట్టారు? వెళ్ళి తీసుకురండి.
Yes sir.
కారేదిరా, పంప మునిగింది.
Sir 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 బంగారం కారుతో మా అబ్బాయి గారు సార్.
ఏమైంది? కొంప ముంచారు కదయ్యా. ఇప్పుడు వాడు ఎక్కడికి వెళ్తాడో, బంగారం ఏమైపోతుందో ఇంకా చూస్తానే. వెంటనే వాడిని ఫాలో అయ్యి వాడిని పట్టు.